హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వినాయకుని మహిమ అనిర్వచనీయం. ఆయన పేరు వినగానే విఘ్నాలు తొలగిపోతాయి, విజయ ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ మనం ప్రతిరోజు ఆరాధించే గణపతి గారి వెనుక ఎంతటి విశేషమైన కథలు ఉన్నాయో మీకు తెలుసా? ఆయన పుట్టుక నుంచి ఏనుగు తల ఎలా వచ్చిందో, ఏకదంతుడు ఎందుకు అయ్యాడో, ఎందుకు మోదకాలు ఇష్టమో ప్రతి కథలో ఒక లోతైన సందేశం దాగి ఉంది. ఈ సిరీస్లో మనం ఆ 11 అద్భుతమైన గణేశుడి కథనాలను విన్నాం. ప్రతి ఎపిసోడ్ ఒక కొత్త పాఠాన్ని, ఒక కొత్త ప్రేరణను ఇస్తుంది. మరి ఆలస్యం లేకుండా వినాయకుని విశేషాలను తెలుసుకుందామా?
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
जी। ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
మనందరికీ ఒక ఆచారం తెలిసిందే, వినాయక చవితి రాత్రి చంద్రుడిని చూడకూడదు అని. ఎందుకు ఇలా చెప్తారని చాలామందికి తెలిసి ఉండదు. సో ఈరోజు మన టాపిక్ అదే. ఎందుకు చంద్రుడిని చూస్తే నిజంగా ఏం జరుగుతుందో తెలుసా? దీని వెనుక ఒక అద్భుతమైన కథ దాగి ఉంది. సస్పెన్స్, భక్తి తాత్పర్యంతో కలిగిన ఈ కథను మనం వినేద్దాం. ఇది గణేశుడి చంద్రుణ్ణి శపించిన ఆ మహా సంఘటన. వినాయక చవితి రోజున భక్తులు గణేశుడికి వందలాది వంటకాలు, మోడకాలు, లడ్డూలు సమర్పిస్తారు. మనందరికీ తెలుసు గణేశుడు మోడకాలు అంటే అమితమైన ఇష్టం అని. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని ఇచ్చినా తింటాడు. అలా ఒకసారి ఆయన భక్తుల ఇళ్లకు వెళ్ళి మోడకాలను, లడ్డూలను తింటూ తన పెద్ద పొట్టను నిండా నింపుకున్నాడు. అయితే తర్వాత మూషిక వాహనం మీద ఎక్కి కైలాసం వైపుగా బయలుదేరాడు. ఆ రాత్రి పూర్ణిమ. ఆకాశం వెండి కాంతితో నిండిపోయింది. చంద్రుడు గర్వంగా ప్రకాశవంతంగా వెలుగుతున్నాడు. గణేశుడు పెద్ద పొట్టతో చిన్న ఎలుకపై నెమ్మదిగా ప్రయాణిస్తున్నాడు. ఆ దృశ్యం స్వర్గంలో ఉన్న దేవతలు కూడా చూస్తున్నారు. గణేశుడి పాదం జారిపోయింది. ఆయన నేలపై పడిపోయాడు. మోడకాళ్ళు, లడ్డూలు అన్ని దిక్కులా చెల్లా చెదురయ్యాయి. అదే సమయంలో చంద్రుడు ఈ సన్నివేశాన్ని చూశాడు. కానీ ఆయన అందం మాత్రమే కాదు, గర్వం కూడా ఎక్కువనే. తన ప్రకాశం మీద గర్వపడుతూ చిన్న తప్పు చూసిన ఎగతాళి చేయటం ఆయన స్వభావం. అహహహా, ఏమి విచిత్రం ఇది! పెద్ద పొట్ట గణేశుడు చిన్న ఎలుక మీద కూర్చుంటే ఇలాగే పడతాడు మరి అని నవ్వుతూ ఉన్నాడు. ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో ఇలా అనుకుంటూ నవ్వుకుంటూ వెక్కిరిస్తూ ఉన్నాడు. ఆకాశమంతా ఆయన నవ్వుతో మార్మోగింది. దేవతలందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఎవ్వరు వినాయకుడిని ఎగతాళి చేయడానికి ధైర్యం చేయరు. కానీ చంద్రుడు మాత్రం అహంకారంతో నవ్వాడు.
గణేశుడు దయామూర్తి అయిన అవమానాన్ని సహించాడు. ముఖ్యంగా అది అహంకారంతో వస్తే అస్సలు సహించడు. ఆయన కోపంతో లేచి నిలబడ్డాడు. కళ్ళల్లో అగ్ని చెలరేగింది. ఓ చంద్రుడా, నీ అందం నీ అహంకారానికి కారణమైంది. నన్ను ఎగతాళి చేసిన నువ్వు ఇప్పుడు దాని ఫలితం అనుభవిస్తావు. ఇప్పటి నుండి నిన్ను చూసిన వారు అపవాదాలు పాలవుతారు. నీ దృష్టి వారికి కష్టాలు తెస్తుంది అని శపించాడు. ఇలా గణేశుడు శపించిన తర్వాత ఆ శాపం ఆకాశంలో ప్రతిధ్వనించింది. చంద్రుడి ప్రకాశం ఒక్కసారిగా తగ్గిపోయింది. చంద్రుడు వణికిపోయాడు. ఆయన అందం, ప్రకాశం అన్నీ క్షీణించసాగాయి. దేవతలందరూ ఆందోళన చెందారు. చంద్రుడు వేదనతో ఇలా అన్నాడు, ఓ వినాయక, క్షమించు. నేను నిన్ను అవమానించాలనుకోలేదు. అహంకారంతో నవ్వాను. దయచేసి నా శాపాన్ని ఉపశమనించు అని చేతులు జోడించి వేడుకున్నాడు. ఆ వేళ చంద్రుడి విన్నపం ఆకాశాన్ని నింపింది. దేవతలు కూడా వినాయకుడిని ప్రార్థించారు. ప్రభు, చంద్రుడు తప్పు చేశాడు, కానీ శాశ్వత శాపం చాలా కఠినం. దయచేసి అతని వేడుకను మన్నించండి అని అడిగారు. గణేశుడు కొద్దిసేపు మౌనంగా ఆలోచించాడు. తర్వాత చిరునవ్వుతో ఇలా అన్నాడు, సరే చంద్రుడా, నీ శాపం పూర్తిగా తొలగదు, కానీ నీకు ఒక ఉపశమనం కలిగిస్తాను. నిన్ను చూడటం వల్ల కలిగే దోషం ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. అది వినాయక చవితి రోజు. ఆ రోజు రాత్రి ఎవరు నిన్ను చూస్తారో వారికి అపవాదాలు, అవమానాలు వస్తాయి. కాను వారు వెంటనే శ్రీకృష్ణ సత్యం కథ వింటే ఆ దోషం తొలగిపోతుంది అని అన్నాడు. గణేశుడి దయతో చంద్రుడు మళ్ళీ కాంతివంతుడయ్యాడు. కానీ ఆ రోజు నుంచి ఒక ఆచారం ఏర్పడింది, వినాయక చవితి రాత్రి చంద్రుణ్ణి చూడకూడదు అని. ఈ విధంగా భూమిలో ఒక ఆచారం మొదలైంది, వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదని, చూసిన శ్రీకృష్ణ సత్యం కథ వింటే దోషం తొలగిపోతుంది అని. ఇది వినాయకుడి వాక్కు. ఆయన మాట ఎప్పుడూ అచలం. ఈ కథ మనకి ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. అందం, బలం, ప్రతిభ అన్నీ దేవుడి వరాలు. వాటి మీద అహంకారం పెంచుకుంటే అదే మన పతనానికి కారణమవుతుంది. వినయమే నిజమైన అందం. అహంకారాన్ని వదిలి భక్తి, జ్ఞానం, వినయంతో జీవిస్తే గణేశుడి కటాక్షం ఎప్పుడూ మన మీద ఉంటుంది. ఇలా వినాయకుడు చంద్రుడి అహంకారాన్ని తొలగించాడు. అందుకే వినాయక చవితి రాత్రి చంద్రుడిని చూడకూడదు అని పెద్దలు చెబుతారు. గణేశుడి ఆశీర్వాదం ఉంటే మన జీవితంలోనూ అహంకారం తొలగి క్షేమం, లాభం కలుగుతాయి. ఓం గణపతే నమః. గణపతి బప్పా మోర్య. మనం అందరం వినే ఉంటాం, చిన్నప్పుడు వినాయక చవితి రోజున చంద్రుని చూడకూడదని, చూసామంటే అపవాదాలు, అవమానాలు వస్తాయని. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ శాపం ప్రభావం సాక్షాత్తు శ్రీకృష్ణుడిని కూడా చలింపజేసింది. ఆ రోజు ద్వారకా మొత్తం కదిలిపోయింది. శ్రీకృష్ణుడిపై తప్పుడు అపవాదం, అవమానాలు, నిందలు చాలా పడ్డాయి. అదే శమంతకమణి కథ. ఆ కథని వచ్చే వీడియోలో తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Don't miss it.
మనమందరం చిన్నప్పుడు వినే ఉంటాం, వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడకూడదు అని. చూసామంటే అపవాదాలు, అవమానాలు వస్తాయి అని. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ శాపం ప్రభావం సాక్షాత్తు శ్రీకృష్ణుడికి కూడా తగిలిందని? ఆ రోజు ద్వారకా మొత్తం కదిలిపోయింది. శ్రీకృష్ణుడిపై తప్పుడు అపవాదాలు పడ్డాయి. అదే శమంతకమణి కథ. ఈరోజు అద్భుతమైన కథనాన్ని తెలుసుకుందాం. మనం మునుపటి ఎపిసోడ్లో విన్నాం కదా, గణేశుడు చంద్రుణ్ణి శపించాడు, వినాయక చవితి రోజు నిన్ను చూసిన వారికి అపవాదాలు వస్తాయి అని. శతాబ్దాల తర్వాత అదే శాపం శ్రీకృష్ణుడికి తాకింది. ఒక వినాయక చవితి రాత్రి ద్వారకాధీశుడు శ్రీకృష్ణుడు ఆకాశంలో మెరిసి చంద్రుణ్ణి చూశాడు. అది కూడా శ్రీకృష్ణుడు పాలు పితుకుతుండగా ఆ పాలల్లో చంద్రుని ప్రతిబింబం కనిపించింది. అందులో తప్పేముంది అనుకుంటారు కదా, కానీ వెంటనే ఆ శాపం పనిచేసింది. వెంటనే ఒక తప్పుడు అపవాదం ఆయనపై పడబోతుంది అని శ్రీకృష్ణుడికి తెలియలేదు. ఆ సమయంలో యాదవుల వంశంలో ఒక మహారాజు ఉండేవాడు, సత్యజిత్. ఆయన దగ్గర ఒక అద్భుతమైన రత్నం ఉంది, అది శమంతకమణి. ఈ రత్నం సూర్యదేవుని వరం. దానిని ఎక్కడ ఉంచినా ప్రతిరోజు బంగారం ఉత్పత్తి అవుతుంది. అంత శక్తివంతమైనది ఆ మణి. అందుకే దానిని ఎప్పుడూ కాపాడుకోవడం అవసరం. ఒకరోజు సత్యజిత్ తన బావ ప్రసేనుడిని ఆ మణిని ఇచ్చాడు. ప్రసేనుడు ఆనందంగా ఆ రత్నాన్ని ధరించి వేటకు అడవిలోకి వెళ్ళాడు. కానీ ఆయన తిరిగి రాలేదు. రోజులు గడిచాయి. ప్రసేనుడు గల్లంతయ్యాడు. శమంతకమణి కనిపించలేదు. యాదవుల మధ్య చర్చ మొదలైంది, ఎవరు ఆ రత్నాన్ని దొంగలించారో అని. కొద్దిసేపట్లో చూపులు అన్నీ శ్రీకృష్ణుడిపైనే పడ్డాయి. శ్రీకృష్ణుడు కంటే ఎవరికి ఆ మణి కావాలి, అతన్ని ప్రసేనుడిని చంపి రత్నాన్ని దోచేశాడు అని అన్నారు. అలా వినాయకుని శాపం నిజమైంది. చంద్రుని చూసిన వాడికి అపవాదం తప్పదు కదా. ద్వారకా వీధులన్నీ ఒక్కసారిగా గప్చుప్తో మారుమ్రోగాయి. కృష్ణుడి గౌరవం, ప్రతిష్ట అన్నీ నాశనం అయిపోయాయి. నేను నిర్దోషిని, ప్రసేనుడిని నేను ఎప్పుడూ చంపలేదు, శమంతకమణి నాది కాదు. కానీ ఈ అపవాదం తొలగించకపోతే నిజం ఎప్పటికీ వెలుగులోకి రాదు అనుకొని, అందుకే నేనే స్వయంగా అన్వేషిస్తాను అని చెప్పాడు. ప్రసేనుడు ఎలా చనిపోయాడు, ఆ రత్నం ఎక్కడ ఉంది, నేనే తెలుసుకుంటాను అని ప్రతిజ్ఞ చేశాడు. అలా కృష్ణుడు తన సోదరులు, స్నేహితులతో అడవిలోకి బయలుదేరాడు. అడవిలో శ్రీకృష్ణుడు శోధన మొదలుపెట్టాడు. చివరికి ఒకచోట ప్రసేనుడు సింహం చేతిలో చంపబడ్డాడు అని తెలిసింది. కానీ ఆ సింహం కూడా చనిపోయింది. దానిని ఓ మహాబలి వధించాడు. అతడే జాంబవంతుడు. రామాయణ కాలం నుండి జీవించి ఉన్న ఒక గొప్ప యోధుడు. ఆ సింహాన్ని చంపి ఆ శమంతకమణిని తీసుకొని తన గుహలోకి వెళ్ళిపోయాడు. కృష్ణుడు జాంబవంతుడి గుహలోకి అడుగుపెట్టాడు. అక్కడ ఆ రత్నాన్ని చూసి ముందుకు వెళ్ళాడు. కానీ జాంబవంతుడు ఆపేశాడు. ఈ రత్నం నా కుటుంబానికి చెందినది, ఎవరు దీన్ని తీసుకువెళ్ళలేరు అని అన్నాడు. అలా ఇద్దరి మధ్య మహాసంగ్రామం ప్రారంభమైంది. అది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు 28 రోజుల పాటు యుద్ధం జరిగింది. ప్రతి దెబ్బతో అడవే కంపించింది. జాంబవంతుడు అనుకున్నాడు, ఇంత శక్తి ఉన్నవాడు ఈ లోకంలో లేడు. చివరికి ఆయన గ్రహించాడు, ఇవాళ నేను ఎదుర్కొంటున్నది మానవుడిని కాదు, రామాయణంలో నేను సేవించిన శ్రీరాముడే ఇప్పుడు కృష్ణ రూపంలో ఉన్నాడు.
జాంబవంతుడు వెంటనే కృష్ణుడికి నమస్కరించాడు. జాంబవంతుడు ఇలా అన్నాడు, ప్రభు, మీరు నా స్వామి శ్రీరాముడే. ఇదిగో శమంతకమణి, దీన్ని మీరు తీసుకోండి. నా కుమార్తెను జాంబవతిని కూడా మీకు అప్పగిస్తున్నాను. అలా కృష్ణుడు మణిని తిరిగి పొందాడు. జాంబవంతి ఆయన భార్య అయ్యింది. కృష్ణుడు మణిని చేతిలో పట్టుకొని ద్వారకాకు వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు కృష్ణుడు యాదవుల ముందర ఇలా అన్నాడు, చూడండి, నేను నిర్దోషిని. ప్రసేనుడిని చంపింది ఒక సింహం, సింహాన్ని చంపింది జాంబవంతుడు. రత్నం ఆయన దగ్గర ఉంది. ఇప్పుడు నేను నిజాన్ని బయట పెట్టాను. అలా చెప్పాక అందరూ సిగ్గుపడ్డారు. శ్రీకృష్ణుడికి క్షమాపణ చెప్పారు. అలా వినాయకుని శాపం నిజమైన తర్వాత శ్రీకృష్ణ సత్యం కథ ద్వారా దోషం తొలగుతుంది అని వచ్చింది. ఈ కథ మనకు మూడు గొప్ప పాఠాలను చెబుతుంది. అపవాదాలు రావటం మన చేతిలో ఉండదు, కానీ వాటిని తొలగించడం, నిజం నిరూపించడం మన ధర్మం. అహంకారం పతనానికి దారితీస్తుంది. చంద్రుడు గర్వంతో నవ్వగా గణేశుడి శాపానికి గురయ్యాడు. దేవుని వాక్కు ఎప్పుడూ అచలం. గణేశుడు చెప్పినట్లే వినాయక చవితి రోజు చంద్రుడిని చూసిన వారికి అపవాదాలు తప్పవు. కానీ ఆ తప్పును శ్రీకృష్ణ సత్యం వినడం ద్వారా నివారించవచ్చు. ఇలా గణేశుడు ఇచ్చిన శాపం శ్రీకృష్ణుడి జీవితంలోనూ నిజమైంది. కానీ చివరికి నిజం వెలుగులోకి వచ్చింది. అదే ఈ కథ మనకు చెప్పే సందేశం. నిజం ఎప్పటికీ నిలుస్తుంది, అబద్ధం ఎంతకాలమైనా నిలవదు. జై శ్రీకృష్ణ, జై వినాయక. వచ్చే వీడియోలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో కలుసుకుందాం.
सर्वांगी सुंदर उरी शेंदुराची मुक्ता फळाची, जय देव जय देव मूर्ती, जय देव जय देव।
मुनिवर, ग्रंथ तो मैं आपका लिख दूंगा, लेकिन एक शर्त है।
जी. Thanks for watching. Do subscribe. సర్వం శివం జగత్. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिवगुं रुद्रा उपसृताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कपर्दिनः ये।